మరి పోరాడే పరంపరలో వాళ్ళని కించపరుస్తూ మాట్లాడొద్దు, కానీ మన విశ్వాసాన్ని బహిరంగంగా ధైర్యంగా చెప్పుకునే వ్యక్తులుగా మనం బ్రతకాలి. మీకులాగే హైదరాబాదులో నేను ఉద్యోగం చేశా. ప్రతి శుక్రవారం వాళ్ళ కార్యక్రమం ఏదో జరుగుతుంది. కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకొస్తారు, ప్రసాదం తీసుకొస్తారు, నాకు ఇచ్చేవాళ్ళు. నేను తినను బ్రదర్, సారీ, ఏమనుకోవద్దు. ఒకరోజు అడిగారు, ఎందుకు తినవు, నేను తినకపోవటానికి కారణం ఏంటి? అయ్యా, మీ విశ్వాసాన్ని నేను కించపరచట్లేదు. మీ విశ్వాసం విగ్రహాలలో కూడా దేవుణ్ణి చూస్తారు, అది మీ నమ్మిక. మీ నమ్మికను మీరు గౌరవించుకుంటూ ఆ విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టి పలహారం పంచిపెట్టారు, అది మీ విశ్వాసం. మీ విశ్వాసాన్ని నేను కాదన్ను, మీ విశ్వాసాన్ని మీరు ప్రకటించుకోండి. కానీ నా విశ్వాసం ఏంటో తెలుసా? మేము ఆరాధించే దేవుడు మూడు అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు, ఏడు అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు, డెబ్బై అడుగుల ప్రతిమలో బంధించబడితే బంధించబడే దేవుడు కాదు. మేము ఆరాధించే దేవుడు భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు.
పట్టజాలని మహాదేవుడు.
మా దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞయ, ఆకాశం క్రింద భూమికి పైన ఏ రూపమును చేసుకొని దాన్ని మీరు పూజించొద్దు, ఏ ఆకారాన్ని చేసుకొని దేవుడు అనొద్దు. ఇది మా దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞయ్య. ఇప్పుడు మీ పద్ధతి ఉంది, మీరు మీరు చేసుకోండి. మా దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే ఏ రూపమున చేసుకొని మీరు ఆరాధన చేయొద్దని లేఖనాల్లో రాయబడి ఉంది. మీ విశ్వాసాన్ని మీరు కొనసాగించుకుంటున్నట్లుగానే మా విశ్వాసాన్ని మేము కొనసాగించుకోవాలి కదా, తప్ప మా విశ్వాసాన్ని కొనసాగించుకోవటం తప్ప. ఆ పెద్ద మనిషి ఆగాడు. ఆ జిఎం మేనేజర్ రానే వచ్చాడు. మా డిస్కషన్ అంతా విని నా భుజం మీద చేయేసి, you are right, you are right. నీ విశ్వాసం చెప్పావు కదా, నీ విశ్వాసం దేవుని ఆత్మస్వరూపిగా చూస్తావు, బొమ్మల్లో దేవుని చూడవు. నీ విశ్వాసాన్ని నువ్వు కొనసాగించు. నాతో వాదించిన అబ్బాయిని చూసి, నీ విశ్వాసాన్ని నీవెట్లా గౌరవించుకుంటున్నావో ఆ వ్యక్తి కూడా తన విశ్వాసాన్ని గౌరవించుకునే అవకాశం మనం ఇవ్వాలి. ఆమేన్. ఆ దినం నుండి నేను ఉద్యోగం చేసిన నాలుగున్నర సంవత్సరాలు ఏనాడు నా దగ్గరకు ప్రసాదం తీసుకురాల. వాదించకూడదు. మనల్ని ఎవరైనా ప్రశ్న అడిగితే సాత్వికంతో భయంతో వాళ్ళకి సమాధానం చెప్పాలి, కానీ వాళ్ళని కించపరిచే మాటలు మనం మాట్లాడకూడదు. నా మాట అర్థమవుతుందా? అలాగని వాళ్ళు బాధపడతారేమోనని విశ్వాస విషయంలో ముఖవాటం కలిగిన వారిగా బ్రతకకూడదు.